జై శ్రీ గణేష. మనం మహాభారతం చెప్పుకుంటున్నాం. ఎంతవరకు వచ్చాము? కామికవనంలో pandavulu ఉన్నారు, హస్తినాపురంలో దుర్యోధనుడు ఉన్నాడు. ఇక అంగరాజ్యంలో ఉన్నటువంటి కర్ణుడి దగ్గరికి సూర్యుడు వచ్చి, ఇంద్రుడు త్వరలోనే వచ్చి నీ kavachakundalalu తీసుకెళ్ళబోతున్నాడు అని చెప్పాడు. సో ఆ సమయంలోనే కర్ణుడి పుట్టుకకు సంబంధించిన ఆలోచనలో పడతాడు సూర్యుడు. అక్కడే మళ్ళీ మనకు వ్యాస మహర్షి కర్ణుడి పుట్టుకకు సంబంధించి మరికొన్ని వివరాలు చెప్తాడు. ఇందులో ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఏముంటుందంటే, కర్ణుడు అస్త్ర విద్యలు ఎక్కడ నేర్చుకున్నాడు? యాక్చువల్ మనకు మూవీస్లో సీరియల్స్లో బాగా చూపించేది ఏంటంటే, కర్ణుడికి అసలు ద్రోణుడు కానీ కృపాచార్యుడు కానీ ఎలాంటి అస్త్ర విద్యలు నేర్పించలేదు, ఆయన పూర్తిగా అబద్ధాలు చెప్పి పరశురాముడి దగ్గర విద్యలు నేర్చుకున్నాడని. అయితే ఇందులో కొంత నిజం ఉంది, కొంత అబద్ధం ఉంది. అసలు కర్ణుడు ఎక్కడ అస్త్ర విద్యలు నేర్చుకున్నాడు, కర్ణుడు అసలు ఎలాంటి బాధలు పడ్డాడో ఈరోజు ఎపిసోడ్లో మనం చూద్దాము. సో ఇప్పుడు సూర్యుడు ఆలోచనలో భాగంగా ఇప్పుడు కుంతి గురించి, కుంతి ఆమె పద్నాలుగు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు బో వాళ్ళ ఇంటికి అంటే భోజరాజు కుటుంబం దగ్గరికి దుర్వాస మహర్షి వస్తాడు. దుర్వాస మహర్షి అనగానే తెలుసు కదా, ఆయనకున్నంత కోపం ఎవరికి ఉండదు. ఆయనను సేవించుకోవడానికి కుంతిని నియమిస్తారు. కుంతి అసలు అద్భుతంగా ఆయన ఎన్ని సమస్యలు తీసుకొచ్చి పెట్టినా సరే, ఎంత కోపం తెచ్చుకున్నా, ఎన్ని మాటలన్నా, తినే టైంకి తినకపోయినా, వస్తానన్న టైంకి రాకపోయినా, ఏం చేసినా కూడా ఆయన ఆయన చెప్పిన అన్ని పనులు చేసి ఎప్పుడు చిరునవ్వుతో ఆయనకు సేవలు చేస్తుంది. దీంతో దుర్వాస మహర్షి సంతోషించి, నీకు ఒక వరం ఇస్తాను, నీకు ఒక మంత్రాన్ని ఇస్తాను నేను, ఆ మంత్రాన్ని జపించి నువ్వు ఏ దేవత ద్వారా పిల్లలు కనాలనుకున్నా నువ్వు కనొచ్చు అంటాడు. అసలు దుర్వాస మహర్షి ఏ వరం ఇచ్చినా అది ఏంటి ఈయన ఇలా ఇచ్చాడు, ఆయన కోపం కానీ ఆయన వరం కానీ ఆయన ప్రేమ కానీ ప్రతీది విచిత్రంగానే ఉంటుంది. అంటే దాని వెనక ఉండే కారణం వేరు ఉంటుంది. ఆ మహర్షి ఏం చేసినా అది లోక కళ్యాణం కోసమే. సో ఇలా దుర్వాస మహర్షి ఆమెకు వరం ఇచ్చిన తర్వాత ఒకరోజు అలా సూర్యుని చూస్తూ, అబ్బాయి ఎంత బాగున్నాడో, ఇలాగే క అంటే సహజ కవచ కుండరాలతో నాకు కొడుకు పుడితే ఎంత బాగుంటుంది అనుకుంటుంది. ఆమె అనుకున్న తర్వాత ఒక్కసారి దుర్వాస మహర్షి ఇచ్చినటువంటి ఏదైతే వరం ఉందో, ఏదైతే మంత్రం ఉందో అది పనిచేస్తుందా లేదా, అసలు ఆయన నాకు అంత పెద్ద వరాన్ని ఇచ్చాడా లేదా, ఎందుకంటే ఆమె చిన్నపిల్ల, పద్నాలుగు సంవత్సరాల అమ్మాయి, పెద్దగా ఏమీ తెలియదు. అంత పెద్ద వరం వచ్చేసరికి అది నిజమా కాదా, దాన్ని పరీక్షించాలి అనేటువంటి కుతూహలం ఎక్కువగా ఉంటుంది. దానితో ఒక్కసారి ఆ మంత్రం జపిస్తుంది. మంత్రం జపించగానే సూర్యుడు వస్తాడు. నేను కన్యపిల్లని ఏ విధంగా ఈ ఇలా నేను కొడుకును కంటాను మీ ద్వారా, ఇది తప్పు, దయచేసి మీరు వెళ్ళిపోండి అంటది. ఇదంతా మనకు తెలిసిన స్టోరీ. సూర్యుడు అంటాడు, లేదు ఖచ్చితంగా మంత్రాన్ని జపించావు కాబట్టి కొడుకును కనాల్సిందే అని చెప్తాడు. కాకపోతే ఆమె కన్యత్వం చెడదు, ఆమె గర్భం కూడా ఎవరికి కనిపించదు అంటారు. ఆమె దగ్గర ఒక దాది ఉంటుంది, ఆమెకు మాత్రమే ఈ విషయాలన్నీ తెలుస్తాయి, మిగతా ఎవ్వరికి కూడా ఆమె గర్భం కానీ మరేది కానీ కనిపించదు. అలా తొమ్మిది నెలలు నిండుతాయి. కరెక్ట్గా పదో నెల పడగానే ఆమెకు రాత్రిపూట ప్రసవం అవుతుంది. ప్రసవం అయిన తర్వాత ఆ బిడ్డను ఇంకా అక్కడ ఉంచుకోలేదు కాబట్టి ఆ బిడ్డను తీసుకెళ్ళి ఆ బిడ్డను ఒక వజ్రాల పెట్టెలో పెట్టి ఆ సూర్యుడికి ఇంకా నీ కొడుకుని చూసుకోవాల్సిన బాధ్యత నీదే అని చెప్పేసి అశ్వనదిలో ఆ పెట్టెను వదిలేస్తుంది. అదే సమయంలో ఏంటంటే కొంచెం ఆ అశ్వనదికి ఇటువైపుగా ధృతరాష్ట్రకి అత్యంత దగ్గరుడు అతిరథుడు అనేటువంటి సూతుడు ఆ పెట్టెను చూస్తాడు. ఆ పెట్టెను ఆ పెట్టెను తీసి చూడగానే అందులో అద్భుతంగా కవచకుండలాలతో మెరిచిపోతున్నటువంటి బాలుడు ఉంటాడు. ఆ బాలుడిని తీసుకెళ్ళి తన భార్య అయినటువంటి రాధకిస్తాడు. రాధ ఎప్పుడు అప్పటి వరకు పిల్లలు లేక చాలా ఇబ్బంది పడుతుంటుంది, బాధపడుతుంటుంది కాబట్టి ఈ బిడ్డని ఎంతో ప్రేమగా పెంచుకుంటుంది. ఇలా ఆ బిడ్డ రాధేయుడిగా మారతాడు. ఇంతవరకు మనకు తెలుసు. అయితే మహాభారతానికి సంబంధించి వ్యాస మహర్షి ఒకే చోట అన్ని విషయాలు చెప్పడు, చాలా ట్విస్ట్ల మీద ట్విస్టులు జరిగిపోతుంటాయి. మనకు తెలుసు కదా, అర్జునుని ముని మనవడైనటువంటి జనమజయుడి దగ్గర కథ స్టార్ట్ అవుతుంది. ఎక్కడో ఇంకో ఐదు తరాలు భీష్ముడి తాత దగ్గరకి వెళ్తుంది మళ్ళీ. అంటే అటు ప అటు ఎనిమిది తరాలు ఇటు ఎనిమిది తరాలు అన్నట్టుగా కథ సాగుతూ ఉంటుంది. కాబట్టి అందులో అక్కడక్కడ కొన్ని ట్విస్టులు రివీల్ చేస్తూ వెళ్తుంటాడు వ్యాస మహర్షి. నేను ఎక్కడా కూడా దాని మీద నా సొంత పైత్యమో నా సొంత అవగాహనను పెట్టాలనుకోవట్లేదు. కేవలం మహాభారతానికి సంబంధించి ఒక నాలుగు ఐదు పేపర్స్లో ఉన్నటువంటి ఒక చాప్టర్ లేదా ఒక పార్ట్ చదువుతున్నాను, అది వీడియోగా చేస్తున్నాను. సో ఈరోజు మనకు సూర్యుడి ఆలోచనలో భాగంగా ఒక్కసారి కర్ణుడి విద్యాభ్యాసం వరకు వెళ్తుంది. కర్ణుడి విద్యాభ్యాసానికి సంబంధించి మనకు సినిమాల్లో చూపించినంత సీన్ అయితే లేదు. నేను మహాభారతం చదివిన ప్రకారం రెండు క్యారెక్టర్స్ని మాత్రం దాదాపుగా మార్చేశారు. అవి ఏంటంటే కర్ణుడు ఒకటి, శకుని ఒకటి. కర్ణుడు చేసిన తప్పులన్నింటినీ కూడా శకుని మీదకి రుద్దేసి శకుని పెద్ద విలన్ చేసేశారు. ఇంకొకటి, కర్ణుడికి ఆయనను హీరోగా చూపించడం కోసం ఏం చేశారంటే సింపతి యాంగిల్ కర్ణుడి చుట్టూ ఎక్కువగా అల్లేశారు. ఎందుకంటే కర్ణుడి కన్నా ఒక మంచి కమర్షియల్ క్యారెక్టర్ మహాభారతంలో ఇంకోటి ఉందని చెప్పలేము. ఎందుకంటే కర్ణుడు పెరిగిన వాతావరణం, కర్ణుడు పడ్డ కష్టాలు అలాంటివి, కర్ణుడు ఒక నెగిటివ్ షేడ్ ఉన్నటువంటి హీరో కాబట్టి అలా ఆయన క్యారెక్టర్ని సినిమాల్లో సీరియల్లో వాళ్ళ కమర్షియల్ యాంగిల్కి తగ్గట్టుగా మార్చుకుంటూ పోయారు. నిజానికి మహాభారతంలో ఏంటంటే ఈ అతిరథుడు ధృతరాష్ట్రుడికి చాలా దగ్గర వ్యక్తి. ఎందుకంటే ధృతరాష్ట్రుడికి సంబంధించి రథసారథిగా కూడా ఉంటాడు. మహాభారతం సమయంలో ఈ బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర ఇవేవైతే వర్గాలు ఉన్నాయో ఇవి ఆ వర్గాల వాళ్ళు ఆ వర్గాలకు తగ్గట్టుగా ఉన్నారు. అయితే ఆ రోజుల్లో అందరూ కూడా విద్య నేర్చుకున్నారు. ఇప్పుడు అస్త్ర విద్యకు సంబంధించి అది కేవలం క్షత్రియులకు బ్రాహ్మణులకు సంబంధించిన విషయంగా మనకు ఫోకస్ చేసి చెప్పడం జరిగింది. కానీ మిగిలిన అందరూ కూడా విద్య నేర్చుకున్నారు. కర్ణుడు సూతపుత్రుడు అయినప్పటికీ కూడా అతిరథుడు వెళ్ళి అస్త్రవిద్య కోసము కృపాచార్యుడి దగ్గర కొన్ని రోజులు నేర్పిస్తాడు, ద్రోణాచార్యుడి దగ్గర కూడా కొన్ని రోజులు నేర్పిస్తాడు. వీళ్ళిద్దరు కూడా కర్ణుడికి చిన్నప్పటి గురువులే. అయితే ఇక్కడ సమస్య ఏంటంటే దివ్యాస్త్రాలు మాత్రం నేర్పించరు. అంటే దివ్యాస్త్రాలు నేర్చుకోవడానికి మాత్రం వీళ్ళకి అనుమతి లేదు. ఎందుకంటే ఒక సూతపుత్రుడికి నువ్వు అన్ని రకాల దివ్యాస్త్రాలు నేర్పించగలిగితే అతడు ఆ రాజుకు అనుకూలంగా ఉన్నాడా సరే, ఒకవేళ వ్యతిరేకిస్తే అది ఆ రా ఆ రాజ్యానికే చేటు జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటివి దృష్టిలో పెట్టుకొని వాళ్ళు రాజగురువులుగా ఉన్నప్పుడు అక్కడ విద్య నేర్పిస్తున్నటువంటి సమయంలో క్షత్రియులకు ఎంతవరకు నే విద్య నేర్పించాలి, బ్రాహ్మణులకు ఎంతవరకు విద్య నేర్పించాలి, మిగతా కులాల వారికి ఎంతవరకు విద్య నేర్పించాలి అన్నదాన్ని విడివిడిగా చేసుకొని విద్య నేర్పించారే తప్ప మొత్తానికే విద్య నేర్పించకూడదు, వాళ్ళు అసలు అస్త్రశస్త్రాలే పట్టకూడదు అనేది మాత్రం ఎక్కడ లేదు. karnudu చక్కగా నేర్చుకోవాల్సినటువంటి అస్త్ర విద్యలు నేర్చుకున్నాడు. కానీ కర్ణుడి టార్గెట్ ఏంటి? అర్జునుడు. అర్జునుడు అంత గొప్పవాడు కావాలంటే భూప్రపంచంలోనే తనను మించిన విలుకాడు ఉండకూడదు అన్నది కర్ణుడి యొక్క సంకల్పం. కాబట్టి అన్ అలాంటి విద్య నేర్పించడానికి మాత్రము ద్రోణుడు కానీ కృపాచార్యుడు కానీ వెనకడుగు వేశారు. అందుకే అతను పరశురాముడి దగ్గరికి వెళ్ళి నేర్చుకోవాల్సి వచ్చింది. కానీ నిజంగా karnudu కష్టాలు పడ్డాడు. కానీ మరీ సినిమాల్లో చూపించినంత దారుణమైనటువంటి హేళన మాత్రం ఆయనకు జరగలేదు. ఎందుకంటే అతిరథుడు ఏమి మరీ తక్కువ ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తి కాదు. అతిరథుడి కుటుంబం కూడా మంచి కుటుంబమే, మంచి గుర్తింపు ఉన్నటువంటి కుటుంబమే. సో ఏంటంటే ఇక్కడ నేను మహాభారతంలో ఇప్పుడు ఎంతవరకు ఉందో అంతవరకే చెప్తాను. ఈవెన్ కర్ణుడికి సంబంధించి మనం ముందు ముందు చెప్పుకుంటుంటే ఇంకేమైనా విషయాలు వస్తే అది కూడా అక్కడే చెప్పుకుందాము. మహాభారతం నేను ఉన్నది ఉన్నట్టు చెప్పాలనుకుంటున్నాను. నా నేను సొంతగా ఏమీ యాడ్ చేయదలుచుకోలేదు. కాబట్టి ఇక్కడ ఉన్నది ఏంటంటే కృపాచార్యుడు, ద్రోణుడు ఎంతవరకు ఒక సూతుడికి విద్య నేర్పించగలుగుతారో అంతవరకు విద్య నేర్పించారు. ఆ తర్వాత ఆయనే పరశురాముడి దగ్గర నేర్చుకోవడం జరిగింది. ఇది ఈరోజు ఎపిసోడు. మనం నెక్స్ట్ ఎపిసోడ్లో ఇంక ఇప్పుడు వీళ్ళు కర్ణ పాండవులకు సంబంధించి అరణ్యవాసం ఎండింగ్లో ఉన్నారంటే ఇక ఇప్పుడే పాండవులందరూ నీళ్ళకని యక్షుని చెరువులోకి వెళ్ళి నీళ్ళకని వెళ్ళిన మిగిలిన నలుగురు pandavulu కూడా చనిపోతారు. యక్ష ప్రశ్నలకు సమాధానాలు చెప్పి dharmaraju మిగిలిన పాండవుల్ని ఏ విధంగా రక్షించుకున్నాడో ఇంకొక ఎపిసోడ్ చెప్తాము. ఇక అది అయిపోయిన తర్వాత మనకి అరణ్యవాసం పూర్తయిపోయి అజ్ఞాతవాసం మొదలవుతుంది. సో నేను మహాభారతం ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను. మీకు నచ్చితే ఆశీర్వదించండి. ఇప్పటివరకు మహాభారతంలో ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో ఆ ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. మహాభారతం ప్లేలిస్ట్ ఉంది, అక్కడ ఇంతవరకు జరిగిన స్టోరీ అంతా ఉంది. Thank you. జై హింద్.